ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు అని బైబిల్లో ఉంది. మీ అందరికీ తెలుసు, చాలా బాగా తెలుసు వాక్యం. అంటే నువ్వు కలిమితో విస్తరిస్తున్నావని, అభివృద్ధి చెందుతున్నావని, ఆర్థికంగా బాగున్నావు కదా, మంచి ఇల్లు, కారు, మంచి కుటుంబం, అన్ని సకల సౌఖ్యాలు సౌకర్యాలు నీకు ఉన్నాయి కదా అని దేవుని చేత నువ్వు ఆశీర్వదించబడుతున్నావు అని అంత త్వరగా ఒక నిర్ణయానికి రావద్దు. ఎందుకంటే నీ నువ్వు ఆశీర్వదించబడుతున్నావు కదా అంటే నువ్వు పాపము చేయలేదని, గొప్ప జీవితం జీవిస్తున్నావని. ఎదుటి ఎదుటి వాళ్ళు కష్టాలు బాధల్లో ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు చూసినా కష్టాలే కుటుంబంలో, ఎప్పుడు చూసినా బాధలే, రోగాలు, అప్పులు, అనారోగ్యాలు, పెళ్ళిళ్ళు కాకపోవడం, పిల్లలు లేకపోవటం, ఉద్యోగాలు సరిగా లేకపోవటం, ఇవన్నీ ఉన్నాయంటే దేవుడు వాళ్ళని మొత్తుతున్నాడని అర్థం ఎట్టి పరిస్థితిలో కాదు. ఒకని కలిమి విస్తరిస్తుంది అని అది జీవానికి మూలం కాదు. అంటే వాళ్ళు వాళ్ళు జీవిస్తున్నారు, సరైన జీవితం జీవిస్తున్నారని అర్థం కాదు. అలా మోసపోవద్దు దయచేసి. అంటే వాళ్ళ కష్టాలు, బాధలు, ఇబ్బందులు వాళ్ళకి ఉన్నాయంటే దేవుని దృష్టిలో వాళ్ళు ఉన్నారని గ్రహించాలి మొదటిగా. రెండోది, నీకు కష్టాలు రాలేదు, నీకు బాధలు రాలేదు, నువ్వు సౌఖ్యం సౌఖ్యముగా ఉన్నావు అంటే ప్రభు దృష్టిలో నువ్వు అంతగా లేవు అని నువ్వు గ్రహించాలి. ఒకవేళ కష్టాలు, బాధలు, ఇబ్బందులన్నీ పాపం చేసి ఏదో దుర్మార్గమైన పనులు చేసి వచ్చాయంటే అపోస్తులైన పౌలుకి అనేకమైన కష్టాలు, శ్రమలు దేవుడు ఇచ్చాడు, అనుమతించాడు దేవుడు ఆయనకి. ఆయన శ్రమలు పొందడానికి ఆయన నియమించుకున్నాడని బైబిల్ వాక్యం చెప్తుంది. మరి నీకు నీ జీవితంలో ఎలాంటి శ్రమ నీకు లేదు, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేవు, ఎలాంటి కష్టాలు నీ కుటుంబంలో లేవు, నీ జీవితంలో లేవు. అంత మాత్రాన నీవు గొప్ప జీవితం జీవిస్తున్నావని, గొప్ప క్రైస్తవ జీవితం జీవిస్తున్నావని అలా అని నీవు తలంచవద్దు. ఎందుకంటే వాళ్ళు దేవుని ప్రేమలో ఉన్నారు. దేవుడు వాళ్ళని సరిచేస్తూ ఇంకా గొప్ప స్థితిలో ఉంచుతున్నాడు గ్రహించాలి. వాళ్ళు అద్భుతమైన స్థితిలో ఉన్నారు. అదేవిధంగా పౌలును కూడా దేవుడు అన్ని శ్రమలు ఎందుకు ఆయనకి ఇచ్చాడంటే ఆయనకి అనేకమైన ప్రత్యక్షతలు దేవుడు ఆయనకు అనుగ్రహించడం వలన హెచ్చిపోకుండా నిమిత్తము పౌలుకి శ్రమలు అనుగ్రహించాడు. కొంతమంది ఎక్కువ ప్రత్యక్షతలు దేవుడిస్తాడు, ఎక్కువ వరాలు దేవుడిస్తాడు. అలాంటి వాళ్ళు తమకు తాము హెచ్చులోకి వెళ్ళిపోకుండా, హెచ్చించుకోకుండా ఉండడం నిమిత్తము కొంతమందికి దేవుడు శ్రమలు అనుగ్రహిస్తాడు. వాళ్ళు యథార్థవంతమైన జీవితం జీవించే వాళ్ళు కాబట్టి దేవుడు వాళ్ళని అతిగా ప్రేమించి యేసుక్రీస్తు ప్రభు వారికి శ్రమలు వచ్చాయి. మరి ఆయన జీవితం బాగాలేదా? ఆ శారీరకమైన శ్రమలు వస్తున్నంత మాత్రాన, అప్పులు, అనారోగ్యాలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఉన్నంత మాత్రాన వాళ్ళ జీవితాన్ని మీరు దయచేసి ప్రశ్నించకండి. మీ వాక్యాల్లో అలాంటివి బోధించకండి. ఇతరులకు ప్రచారం చేయకండి. మనుష్యుడు ఏది విత్తుతాడో అది ఖచ్చితంగా కోస్తాడు. జాగ్రత్త. మీరు విత్తేదానికి మీకు కోసేదానికి మధ్యలో కొంత సమయం ఉంటుంది. ఆ సమయాన్ని దేవుడు మీకు మారు మనసు కలగడానికి ఒకవేళ ఇస్తున్నాడేమో గ్రహించండి. అలాగ మీరు గ్రహింపు లేకుండా ఇతరుల గురించి చెడ్డగా ప్రచారం చేస్తూ, ఇతరుల గురించి చెడ్డగా చెబుతూ, వాళ్ళని వాళ్ళ వాళ్ళ ఇమేజ్ని మీరు డ్యామేజ్ చేస్తూ, వాళ్ళ విశ్వాస జీవితాన్ని పతనమైపోవడానికి మీరు కారకులైతే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని శిక్షిస్తాడు. ఈ నేను శిక్షిస్తాడు అని ఎందుకు చెప్తున్నానంటే, భయం కలిగి మీరు మీ ప్రభు కొరకు జీవిస్తారని మీ మీద ఉన్న ప్రేమతో చెబుతున్నాను. మేలు కోరి స్నేహితుడు గాయం చేయను. ఒకవేళ నా మాట మీకు గాయంగా ఉంటే నేను మీకు మంచి స్నేహితుడిని. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the lord.